సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఉన్న ఈ దేశ స్వతంత్రాన్ని, దాని అనంతరం మనం రూపొందించుకున్న రాజ్యాంగాన్ని, ఈ రెండింటిని కాపాడుకోవటం భారతీయ పౌరులుగా మనందరి యొక్క కర్తవ్యం. ఎందుకు ఆ మాట అంటున్నామంటే ఆ రెండింటికి ఇవాళ ప్రమాదం వచ్చినటువంటి నేపథ్యం ఉన్నది. దేశం యొక్క ఐక్యతకు, సౌభ్రాతృత్వానికి, ప్రజల మధ్య ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వంతో నడుస్తున్న దేశ ఐక్యత విఘాతం కలిగించే ప్రయత్నాలు సాగుతాం. ఆ రకంగా దేశ ఐక్యతను కాపాడుకునే బాధ్యత మనది. మనం సాధించుకున్నటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ పైకి అట్టని మాత్రం ఉంచుతూ లోపల రోజుకో పేజీని చింపివేస్తున్న విధానాలు వస్తుంది. వాటికి వ్యతిరేకంగా ఈ రెండింటిని కాపాడుకోవటం దేశభక్తులైన మనందరి మీద ఆ కర్తవ్యం ఉన్నది. దేశభక్తి అంటే దేశం పేరు చెప్పి, చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకోవటం కాదు. అవసరం వచ్చినప్పుడు దేశం కోసం నిలబడు. అందుకే భారతదేశ జాతీయోద్యమ చరిత్రను ఒకసారి చూసినప్పుడు ఎవరు దేశభక్తులో ఎవరు కాదో చరిత్ర చెప్తుంది. జాతీయోద్యమ పోరాటంలో బ్రిటిష్ వాళ్లకు క్షమాభిక్ష అడిగి ప్రాణాలు కాపాడుకున్న వారు ఇవాళ దేశభక్తులకు మేము వారసులం అని చెప్తా ఉన్నారు. వాళ్ళ కనీసం ఈ దేశ జాతీయోద్యమ పోరాటంలో ఒక నెత్తురు చుక్క కాదు కానీ ఒక చెమట చుక్క కూడా దేశం కోసం చిందించినటువంటి వాళ్ళు ఇవాళ దేశం గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ జాతీయోద్యమ పోరాటంలో భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని పెంచే విధంగా తమ ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా పోరాడినటువంటి మహాయోధుల వారసులం ఎవరయ్యా అంటే మనమే ఇవాళ. అందుకని ఆ వారసత్వంతో మనందరం ఈ దేశాన్ని, రాజ్యాంగాన్ని, దాని యొక్క మౌలిక లక్ష్యాలను, ప్రజాస్వామ్య భావనలని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సారే జహాं से అచ్చా హిందూ సితా హమారా అన్నటువంటి మాటలని, అదేవిధంగా ఇంక్విలాబ్ జిందాబాద్ అన్నటువంటి భగత్ సింగ్ నినాదాన్ని, దేశ్ కే లియే జీనా హై తో మర్నా సీఖో, కదం పదం పర్ లడ్నా సీఖో అని.
జాతీయోద్యమ పోరాటంలో నవ్వుతూ ఊరి కంబాలకు ఉయ్యాలూగినటువంటి విప్లవ పోరాట యోధుల వారసులు ఎవరంటే మనమే. అందుకే ఆ కర్తవ్య నిర్వహణలో మనందరం అడుగడుగున పనిచేద్దాం. మన దేశం యొక్క ఐక్యతను, ఈ రాజ్యాంగాన్ని, ప్రజల మధ్య స్నేహాన్ని ఎవరు తూట్లు పొడచాలని ప్రయత్నించినా వారికి వ్యతిరేకంగా నిలబడటమే నిజమైన భారతీయులుగా మన కర్తవ్యం. ఆ కర్తవ్యంలో ముందుకు పోదామని తెలుపుతూ ఆటో యూనియన్ కార్మిక సోదర సోదరీమణులందరికీ నా తరపున, కమ్యూనిస్ట్ పార్టీ తరపున, మన ఎమ్మెల్యే గారి తరపున మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలతో సెలవు.